నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 20 స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సింపుల్గా జరిగిన బంధుమిత్రుల సమక్షంలో సంప్రదాయబద్ధంగా వాళ్ళ నిశ్చితార్థం కంప్లీట్ అయ్యింది. వచ్చిన ముత్తైదువులందరూ తాంబూలాలు తీసుకుని వెళ్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ వెంకట్ శ్రద్ధాలను చూసి ఈడు జోడు చక్కగా ఉందని కాంప్లిమెంట్ ఇచ్చి మరీ వెళ్తున్నారు. నిశ్చితార్థం కంప్లీట్ అయ్యి భోజనాలకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆకులు వేసి రకరకాల ఐటమ్స్ అన్నీ వడ్డిస్తున్నారు. ఆ గల్లీలో ఉండే వాళ్ళందరినీ పిలిచారు. శ్రద్ధ కాలేజ్ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చారు. హడావిడి హడావిడిగా ఉంది అక్కడ వాతావరణం అంతా. అప్పుడే అక్కడికి దిలీప్ వాళ్ళ అమ్మ చాముండి సరాసరి లోపలికి వచ్చింది. ఏం జరుగుతోంది ఇక్కడ? శ్రద్ధ వైపు కోపంగా చూస్తూ అడిగింది. హాయ్ ఆంటీ, రండి లోపలికి పిలిచింది శ్రద్ధ. ఏం జరుగుతోంది శ్రద్ధ ఇక్కడ? 2 రోజుల్లో నీ పెళ్లి పెట్టుకుని ఇదంతా ఏమిటి? ఎంతమందిని పెళ్లి చేసుకుంటావు? చాముండి గట్టిగా పెళ్లి పందిరిలో అరుస్తూ మాట్లాడుతుంటే అందరూ విడ్డూరం చూసినట్టు చూస్తున్నారు. ఎవరు చిన్ని ఈవిడ? వెంకట్ చాముండి వైపు చూస్తూ అడిగాడు. దిలీప్ వాళ్ళ అమ్మగారు వెంకట్. ఆంటీ ప్లీజ్ మీరు లోపలికి రండి, నేను మీకు జరిగిందంతా క్లారిటీగా చెప్తాను శ్రద్ధ రిక్వెస్ట్గా అడిగింది. ఏమీ అవసరం లేదు, ఏమున్నా సరే ఇప్పుడే చెప్పు. అయినా ఇంత బరి తెగించడానికి సిగ్గులేదు? ఒకరితో నిశ్చితార్థమై 2 రోజుల్లో పెళ్లి ఉందనగా మరొకరితో నిశ్చితార్థం జరుపుకుంటావా? చిచ్చి! మూతి 3 వంకర్లు తిప్పుకుంటూ గట్టిగా అరిచి మరీ మాట్లాడుతోంది చాముండి. ఐషే shut up, mind your tongue. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు ఆంటీ. అయినా నేను మీ ఇంటికి వచ్చి మరీ మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని. మీకు నేను క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా పని కట్టుకుని వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదాంటీ కోపంగా అంది శ్రద్ధ. మీ అమ్మా నాన్న బ్రతికి ఉండగా నిశ్చితార్థం జరిగింది, బంధుమిత్రులందరి సమక్షంలో జరిగింది. మా ప్రెస్టేజు ఏం కావాలి? అంత ఇష్టం లేనప్పుడు అప్పుడు తల ఎందుకు ఊపావు? 2 రోజుల్లో పెళ్ళి ఉంది అనగా నువ్వు ఇలా చేస్తే ఎవరు ఊరుకుంటారు? గట్టిగా అరుస్తోంది చాముండి. మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మొన్న నేను మీ ఇంటికి వచ్చి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పినప్పుడే మాట్లాడాలి కదా. అప్పుడు సైలెంట్గా ఉండి ఇలా నా ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడు వచ్చి గొడవ చేయడంలో అర్థం ఏమిటి? చాలా కోపంగా అంది శ్రద్ధ. ఏంటే ఊరుకుంటే రెచ్చిపోతున్నావు? నీ మీద పరువు నష్టం దావా వేస్తాను ఆవేశంగా ఊగిపోతోంది చాముండి. ఏవమ్మో ఊరుకుంటుంటే ఓ గుస్సవుతున్నావు? అసలు నిజంగా పోలీసులు కాడికి పోవాలంటే సిన్నమ్మగారు పోవాలా, నువ్వు కాదు. నీ కొడుకు ఇంటి మీదకి రౌడీలను వేసుకుని వచ్చాడు తెలుసా? ఆవేశంగా కొంగు బొడ్లో దోపుకుంటూ అంది సీతమ్మ. ఓయ్, పని మనిషివి పని మనిషిలా ఉండు, నీ లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడకు, లేబర్ మనుషులు మొహం చిట్లిస్తూ అంది చాముండి. మేడం, సీతమ్మ సరిగ్గా మాట్లాడింది. మీరు మీ అబ్బాయికి కాల్ చేసి మాట్లాడండి కావాలంటే. శ్రద్ధ వాళ్ళ ఇంటి మీదకి రౌడీలను తీసుకుని వచ్చాడు మీ అబ్బాయి. మర్డర్ అటెంప్ట్ చేయబోయాడు సీతమ్మ మీద. తనని పెళ్లి చేసుకోమని బలవంతం చేశాడు. నిజంగా శ్రద్ధ కావాలనుకుంటే మీ అబ్బాయి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ తను అలా చేయలేదు. మీరు దీనిని ఇక్కడితో ఆపేస్తే మంచిది, తెగేదాకా లాగద్దు అన్నాడు వెంకట్. అసలు నువ్వెవడ్రా మధ్యలోకి వచ్చి మాట్లాడుతున్నావు? నా కొడుకు దానిని పెళ్లి చేసుకోబోయేవాడు, దాని మీద అన్ని హక్కులు ఉన్నాయి. అందుకనే ఏదో కొంచెం బెదిరించి ఉంటాడు. అయినా మొగుడు పెళ్ళాలు అన్నాక 1.25 లక్ష ఉంటాయి. వాళ్ళ మధ్యలోకి వచ్చి తప్పు చేసింది నువ్వు. చాముండి గట్టిగా అరుస్తూ మాట్లాడుతోంది. షటప్! ఇంకొక మాట ఆయన్ని ఏమైనా అంటే నేను ఊరుకోను. నీ కొడుకు నాకు హస్బెండ్ ఏమిటి? అసలు అలాంటి వెధవని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మేక కసాయి వాడిని నమ్మినట్టు మా నాన్న మిమ్మల్ని నమ్మాడు. వాళ్ళు చనిపోగానే నీ కొడుకు తన బుద్ధి చూపించాడు. అయినా ఒక ఆడపిల్లగా నా హస్బెండ్ ఎవరు నిర్ణయించుకోవాల్సింది నేను. ఇంకొక నిమిషం మీరిక్కడే ఉంటే నేను ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇలా ఇంటి మీదకి వచ్చి ఒక ఆడపిల్లని ఇలా బెదిరించి మాట్లాడడం ఎంత పెద్ద తప్పో మీకు వాళ్ళే తెలిసి వచ్చేలాగా చేస్తారు. చాలా చాలా కోపంగా అంది శ్రద్ధ. నాశనమైపోతావు, దుమ్ము కొట్టుకుపోతావు. నువ్వు వీడిని పెళ్లి చేసుకుని ఎలా సుఖపడతావో నేను చూస్తాను. అయినా నీ పెళ్లి మాట ఎత్తితేనే అపశకునం. అలా తాంబూలాలు పుచ్చుకున్నారో లేదో మీ నాన్న వాళ్ళు కుక్క చావు చచ్చారు. నీతో 7 అడుగులు వేయాలనుకున్న నా కొడుకు ఎవడి చేతుల్లోనో దెబ్బలు తిని ఒంటి నిండా గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడు. పైగా పెళ్లి చెడిపోయి పరువు కూడా పోయింది. ఈ వెంకట్ మాత్రం సుఖంగా ఉంటాడా? నేను చూస్తాను. నీలాంటి దరిద్రపు మొహాన్ని చేసుకుని వీళ్ళు ఏం బాగుపడతారు అంటూ గుమ్మంలో ఉన్న మట్టి దోసిట్లోకి తీసుకుని విసురుతూ కోపంగా ఆవేశంగా మాట్లాడుతోంది చాముండి. ఆవిడ శాపనార్థాలు విని శ్రద్ధ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆగకుండా కన్నీళ్ళొచ్చేస్తున్నాయి. వెంకట్ కోపంగా ఏదో మాట్లాడేలోపే అప్పటి వరకు పంటి బిగువున కోపాన్ని ఆపుకుని ఉన్న అలివేలు చేతికర్ర పట్టుకుని గుమ్మంలోకి ఒక్క ఉదుటిని దూకింది. ఎవర్తివే నువ్వు? ఊరుకుంటే తెగ రెచ్చిపోతున్నావు. శుభకార్యం జరిగిన పచ్చని పందిరిలో నీ ఇష్టం వచ్చినట్టు వాగడానికి ఎంత ధైర్యం? అక్షతలు వేసి ఆశీర్వదించాల్సిన జంటని అంతంత మాటలంటావే? అసలు అలా అనడానికి నీకు నోరెట్లా వచ్చిందే? నీ కొడుకుని కాదన్న మాత్రాన ఆ పిల్ల నాశనమైపోవాలా అంటూ ఆవేశంగా చేతికర్రతో ఒక్కటి తగిలించింది. అయ్యో అత్తయ్య గారు, మీరాగండి, అసలే మీరు హార్ట్ పేషెంట్, అలా ఆవేశపడకూడదు. అమల కంగారు పడుతూ ఆవిడని ఆపడానికి ప్రయత్నిస్తోంది. అయినా అలివేలు ఊరుకుంటే కదూ, సందు చివరి వరకు చేతికర్ర పట్టుకుని పరిగెత్తింది. అలివేలు చేతికర్ర బాగా బుద్ధి చెప్పింది చాముండికి. ఈ గొడవంతా చూసి వచ్చిన చుట్టాలు అందరూ బిత్తరపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు. అలివేలు కోపాన్ని చూసి వాళ్ళందరి మనసులో రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నా ఏమైనా అడిగితే ఆ పెద్దావిడ వాళ్ళకి కూడా నాలుగు తగిలిస్తుంది అని, అందరిలో పరువు పోవడం ఖాయమని ఎవరికి వాళ్ళు నిశ్శబ్దంగా భోజనాలకి కూర్చున్నారు. ఇదంతా చూస్తూ విద్యాధర్కి పిచ్చెక్కిపోతోంది. అమల, ఏమిటిది? అసలు ఆవిడ హార్ట్ పేషెంటేనా? ఆ పరుగులు ఏమిటి? ఆ అరుపులేమిటి? చాముండి మాటలకు శ్రద్ధ ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. చిన్ని అని పిలుస్తూ వెనకాలే వెళ్ళాడు వెంకట్. అమల, విద్యాధర్ కూడా లోపలికి వెళ్ళారు. శ్రద్ధ లోపలికి వెళ్ళి వెక్కిళ్ళు వచ్చేలాగా ఏడుస్తోంది. చిన్ని భుజంపై చెయ్యి వేశాడు వెంకట్. విక్కీ ప్లీజ్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే. ఒరే వెంకట్, నువ్వు బయటికి వెళ్ళు, నేను మాట్లాడతాను. అమల లోపలికి వచ్చి వెంకట్ని బయటికి పంపించింది. చిన్ని, ఎందుకమ్మా కన్నీళ్ళు? తుడుస్తూ దగ్గరికి తీసుకుంది అమల. విద్యాధర్ లోపలికి వస్తుంటే రావద్దు అన్నట్లు చేతి సైగతోనే చెప్పింది అమల. విద్యాధర్, వినయ్, వెంకట్, స్వప్న అందరూ భోజనాల సంగతి చూస్తున్నారు. వచ్చిన చుట్టాలందరూ భోజనాలు చేసి బయలుదేరుతున్నారు. శ్రద్ధ అలా ఏడుస్తూ అమల ఒడిలో చాలాసేపు ఉంది. శ్రద్ధ తలపై చెయ్యి వేసి ఆప్యాయంగా నిమురుతూ అలాగే ఉండిపోయింది అమల. ఏరా చిన్ని, లేస్తావా? చాలా లేటయిందమ్మా, ఏమైనా తిందువుగాని లాలనగా అంది అమల. అత్తయ్య, అమ్మా నాన్న నా వల్లే చనిపోయారా? వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ తలదించుకుని అడిగింది శ్రద్ధ. చిచ్చి, ఆవిడ ఏదో అందని నువ్వు ఆ మాటలు మనసుకు తీసుకుంటావా? అత్తయ్య, ఆవిడన్నట్టు వెంకట్కి ఏమీ కాదు కదా?
నీ మొహం, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? అలాంటివి ఏమీ జరగవు. చూస్తుంటే ఆవిడ కొంచెం దూకుడు స్వభావం ఉన్న మనిషిలాగా కనిపిస్తోంది. అయినా నిన్ను బాధ పెట్టాలనే లక్ష్యంతోనే ఆవిడ ఇక్కడికి వచ్చింది. నిన్ను బాధపెట్టి పైశాచిక ఆనందాన్ని పొందుతోంది. నువ్వు బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఆవిడ ఇక్కడికి వచ్చిన పని పూర్తి చేసినట్లే. కాబట్టి నువ్వు ఇలా ఏడ్చి ఆవిడని గెలిచేలాగా చెయ్యకు, నవ్వుతూ ఉండాలి. శ్రద్ధ చెయ్యి పట్టుకుని బయటికి తీసుకువచ్చింది అమల. అప్పటికే చాలామంది చుట్టాలు వాళ్ళ ఇళ్ళకి పయనమయ్యారు. ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. వెంకట్ శ్రద్ధ వైపు చూస్తూ, are you all right చిన్ని అడిగాడు. చిన్నగా అంది శ్రద్ధ. వెంకట్ శ్రద్ధ ఇద్దరినీ కూర్చోబెట్టి భోజనం వడ్డించారు. శ్రద్ధ సరిగ్గా భోజనం చెయ్యకుండా అన్నంలో వేలిపెట్టి తిప్పుతోంది. చిన్ని తిను. తింటున్నాను విక్కీ. ఏం తింటున్నావు? ఇందాకటి నుంచి చూస్తున్నాను. వెంకట్ కొంచెం గట్టిగా చెప్పడంతో ఏమీ మాట్లాడకుండా కొంచెం తిని చెయ్యి కడుక్కుని వెళ్ళిపోయింది శ్రద్ధ. శ్రద్ధకి బాగా తన పేరెంట్స్ గుర్తుకు వస్తున్నారు. వాళ్ళు తనని ఎంతో అల్లారు ముద్దుగా పెంచడం, ఏది అడిగితే అది క్షణాల్లో తెచ్చి తన కళ్ళ ముందు పెట్టడం, ఏ లోటు లేకుండా అసలు బాధ అంటే ఏమిటో తెలియకుండా పెంచడం, అంత బాగా చూసుకున్న తన తల్లిదండ్రులు ఒక్కసారిగా తనని అలా ఒంటరిగా వదిలేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం, ఇదంతా తట్టుకోలేక డిప్రెషన్లో ఉండిపోయిన శ్రద్ధ వెంకట్ పరిచయంతో ఇప్పుడిప్పుడే నార్మల్గా మారుతున్న టైంలో చాముండి తన తల్లిదండ్రుల చావుకి తానే కారణమంటూ తిట్టడం తట్టుకోలేకపోతోంది. ఎంత తనకి తాను సర్ది చెప్పుకున్నా తన వల్ల కావట్లేదు కన్నీళ్లను కంట్రోల్ చేసుకోవడం. నిజంగానే తన తల్లిదండ్రుల చావుకి తానే కారణమా అని ఆలోచిస్తోంది. లోపలికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం ఊపిరి పీల్చుకుని తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ జ్యువెలరీ శారీ సెట్ తీసి పక్కన పెట్టి చుడీదార్ వేసుకుంది. తనకి వేసిన పూలు జడ తీసేసి హెయిర్ లూజ్గా దువ్వుకుంది. బ్యాగ్ సర్దుకుని బయటికి వచ్చింది. సీతమ్మ కూడా శ్రద్ధ వెనకాలే తన మూట పట్టుకుని వచ్చేసింది. వెంకట్ భోజనం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అత్తయ్య, ఇంక మేము వెళ్ళొస్తాము. అదేంటి చిన్ని, ఇప్పుడే కదా ఫంక్షన్ కంప్లీట్ అయ్యింది, అలిసిపోయి ఉన్నావు, ఈరోజు ఇక్కడే ఉండు, రేపు వెళ్ళొచ్చులే అంది అమల. లేదత్తయ్య, మళ్ళీ వస్తాను, ఇంటికి వెళ్ళాలని అనిపిస్తోంది. అక్కడ ఉంటే అమ్మా నాన్నతో ఉన్నట్లు అనిపిస్తుంది. శ్రద్ధ కళ్ళల్లో కన్నీళ్లు. అమల కాదనలేకపోయింది. ఒరే వెంకట్, చిన్ని వెళ్తుందిట, తోడుగా వెళ్ళు, ఏడుస్తోంది, కొంచెం దగ్గరే ఉండు. వెంటనే ఇంటి దగ్గర దింపేసి వచ్చేయకుండా ధైర్యం చెప్పు.
పిచ్చి పిల్ల, ఆవిడన్న మాటలను పట్టించుకుని అమ్మా నాన్న చావుకి నేనే కారణమా అత్తయ్యా అని ఏడుస్తూ నన్ను అడుగుతుంటే చాలా బాధగా అనిపించిందిరా. ఫంక్షన్లో నవ్వుతూ ఎంత అందంగా ఉంది, ఇప్పుడు చూడు ఎలా అయిపోయిందో, కొంచెం ధైర్యం చెప్పరా అని ఒకటికి 2 సార్లు చెప్పింది అమల. నేను మాట్లాడతానమ్మా, నువ్వు కంగారు పడకు. చిన్ని చాలా సెన్సిటివ్, బట్ తనని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు అంటూ అమల చీర కొంగు తీసుకుని చెయ్యి తుడుచుకున్నాడు. సరే జాగ్రత్త. అమ్మాయి స్థిమిత పడిందో లేదో నాకు తర్వాత కాల్ చేసి చెప్పు. ఇంట్లో చాలా పని ఉంది, లేకపోతే నేనే వచ్చేదాన్ని. దిగులుగా అనిపిస్తోంది అమలకి. Don't worry అమ్మా, నేను వెళ్తున్నాను కదా. వెంకట్ శ్రద్ధ దగ్గరికి వచ్చి పద అన్నాడు. విక్కీ పర్వాలేదు, నేను వెళ్ళిపోతాను. ఇక్కడ నీ హెల్ప్ చాలా అవసరం, నువ్వు ఉండు. మరేమీ పర్వాలేదు చిన్ని, ఇక్కడ చాలామంది ఉన్నారు, నీకు తోడుగా నేనుంటాను, పద. వద్దు విక్కీ, నేను వెళ్తాను అంటున్నాను కదా. నోరు మూసుకుని పద. వస్తాను అంటే రావద్దంటావేమిటి? వెంకట్ సీరియస్గా మాట్లాడుతూ శ్రద్ధ చేతిలో ఉన్న కార్ కీస్ తీసుకుని పద అని శ్రద్ధ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. వెంకట్ శ్రద్ధ చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఉంటే వెనకాలే సీతమ్మ తన మూట పట్టుకుని వాళ్ళిద్దరినీ చూస్తూ చిన్నమ్మగారి చెయ్యి విడవకండి బాబూ అని మనసులో అనుకుంటూ ఆనందంతో వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ నడుస్తోంది. వెంకట్ కార్ డ్రైవ్ చేస్తూ శ్రద్ధ వైపు చూస్తున్నాడు. తను చాలా సైలెంట్గా డల్గా ఉంది. చిన్ని, ఇప్పుడేమయ్యింది? ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు ఎందుకు అప్సెట్ చేసుకుంటున్నావు? నేను బానే ఉన్నాను విక్కీ. నీ గురించి నాకు చెప్తున్నావా? రోజు నేను నిన్ను చూడట్లేదు? పసపిట్టలాగా నోరు అస్సలు ముయ్యవు. అలాంటిది ఇప్పుడు ఇంత సైలెంట్గా ఉన్నావు. సరే, నేను నిన్ను డిస్టర్బ్ చెయ్యను. నీకిష్టమైన మ్యూజిక్ ఏదైనా విను, రిలాక్స్గా ఉంటుంది. ట్రై చేయి చిన్ని. ఓకే అంటూ తన ఫోన్లో ఇళయరాజా సాంగ్స్ ప్లే చేసి ఇయర్ బడ్స్ పెట్టుకుని కళ్ళు మూసుకుని ఏమీ మాట్లాడకుండా అలా నిద్రపోయింది చిన్ని. 2 రోజులు అలసట వల్ల అలా కళ్ళు మూసుకుందో లేదో నిద్ర పట్టేసింది. వెంకట్ ఇంటి దగ్గరికి రాగానే కార్ పార్క్ చేసి నిద్రపోతున్న చిన్నీకి డిస్టర్బెన్స్ కలగకుండా చిన్నగా డోర్ తీసి, సీతమ్మ నువ్వు వెళ్ళి చిన్నమ్మాయి గారి రూమ్లో ఏసీ ఆన్ చేయి, నేను తనని తీసుకువస్తాను. అట్టాకే బాబయ్య అంటూ సీతమ్మ గబగబా లోపలికి వెళ్ళింది. వెంకట్ చిన్నీని జాగ్రత్తగా తన చేతుల్లోకి తీసుకుని లోపలికి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు. అప్పటికే 2 రోజుల నుంచి ఆఫీస్కి వెళ్లకుండా ఉండడం వల్ల పెండింగ్ వర్క్ కంప్లీట్ చేద్దామని ఆఫీస్కి కాల్ చేసి నారద్ని ఫైల్స్ తీసుకుని శ్రద్ధ వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పాడు వెంకట్. ఓకే సార్ అంటూ నారద్ కాల్ కట్ చేశాడు. వెంకట్ మాట్లాడుతున్నంతసేపు ఓకే ఓకే అన్నా మనసులో ఏదో బాధ నారద్ని వెంటాడుతోంది. అసలు ఎవడు వీడు? ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయీ ఉద్యోగంలో ఉండవలసిన వాడు, అది కూడా నా కింద వర్క్ చేయాల్సిన వాడు సీఈఓ కావడం ఏమిటి? నేను అతనికి పర్సనల్ అసిస్టెంట్ కావడం ఏమిటి? ఇలా వచ్చి అలా మేడం లైఫ్లో సెటిల్ అయిపోవడం ఏమిటి? చెప్పలేనంత ఈర్ష్యగా అనిపిస్తోంది నారద్కి. చేసేదేమీ లేక పెండింగ్ వర్క్ ఫైల్స్ అన్నీ పట్టుకుని వెంకట్ చెప్పినట్లు శ్రద్ధ ఇంటికి బయలుదేరాడు నారద్. సీతమ్మ వేడి వేడిగా కాఫీ కలుపుకు తీసుకువచ్చింది. వెంకట్ కాఫీ తాగుతూ, సీతమ్మ, చిన్ని ఎప్పుడు ఇంతేనా? ప్రతి చిన్న విషయానికి ఇంతలాగా రియాక్ట్ అవుతుందా? తన తప్పు లేకపోయినా సరే? ఏం చెప్పను బాబు, పెద్దయ్య గారు పెద్దమ్మగారు ఉన్నప్పుడు మా చిన్నమ్మి అసలు ఒక్కసారి కూడా కంటతడి పెట్టడం నేను చూడలేదు బాబు. అయినా దెబ్బమ్మట దెబ్బలాగా ఆ అమ్మకి ఊపిరి సలపనిస్తున్నారా? తల్లిదండ్రి చచ్చిపోవడం, నెత్తి మీద కంపెనీ బాధ్యతలన్నీ పడడం, అదిగో ఆ దొంగ నా కొడుకుతో పెళ్ళి, ఆడు మంచోడు కాదని తెలిసి పెళ్లి తప్పించుకోవడానికి ఈ అమ్మి చెయ్యని ప్రయత్నం లేదు. ఎట్టోగట్టాగా ఆడిని తప్పించుకుని నీతో లగ్గం కుదుర్చుకుంటే సిన్నమ్మగారి చుట్టాలందరూ తల్లిదండ్రి లేని పిల్ల అని అండగా ఉండకపోగా ఆడిబోసుకున్నారు. సిన్నమ్మి ఏదో చెయ్యరాని నేరం చేసినట్టు తిట్టిపోశారు. అయినప్పటికీ అన్నిటినీ దిగమింగి మా సిన్నమ్మి నవ్వుతూ, మీ లగ్గం అప్పుడు ఎంత సంతోషంగా ఉంది, ఆ అమ్మి సంతోషంగా ఉంటే చాలు, భగవంతుడు ఓర్వలేడేమో. ఏడ నుంచి ఊడిపడిందో ఆ సాముండమ్మ, మాటలతో హింస పెట్టింది కదా బాబు. ఎవరైనా ఇన్ని అనుభవించిన తర్వాత మామూలు స్థితిలోకి రావడానికి కొంచెం సమయం పడతాది, బాధగా మాట్లాడుతోంది సీతమ్మ. సీతమ్మ చెప్పిందంతా విని ఆలోచిస్తున్నాడు వెంకట్. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే నారద్ వచ్చాడు. ఆఫీసులో వర్క్ ఎలా జరుగుతోంది? వెయ్యవలసిన టెండర్స్ అన్నీ కంప్లీట్ చేసావా లేదా అని ఆఫీస్ విషయాల గురించి క్లియర్గా మాట్లాడి ఎగ్జామినేషన్ చేసి పెండింగ్ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్నీ తీసుకుని, thanks Narad గారు, you can go అన్నాడు వెంకట్. సార్, శ్రద్ధ మేడం కనిపించట్లేదు, కళ్ళతోనే ఇల్లంతా ఒకసారి పరీక్షగా చూస్తూ అడిగాడు నారద్.
ఈరోజు మార్నింగ్ మా ఎంగేజ్మెంట్ కదా, బాగా అలసిపోయి రెస్ట్ తీసుకుంటోంది క్యాజువల్గా చెప్పాడు వెంకట్. కంగ్రాచ్యులేషన్స్ సార్, మీరు చాలా సింపుల్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన స్టాఫ్ అంతా. ఎంగేజ్మెంట్కి ఎవరిని పిలవలేదు, అట్లీస్ట్ పార్టీ అయినా ఇస్తారా? వ్యంగ్యంగా మాట్లాడుతూనే రిక్వెస్ట్గా అడుగుతున్నట్లు ఫేస్ పెట్టాడు నారద్. ష్యూర్, కన్ఫర్మ్గా ఇస్తాము. ఎంగేజ్మెంట్కి టైం లేదు నారద్, అందుకనే కావాల్సిన వాళ్ళ వరకు పిలిచి సింపుల్గా చేసుకున్నాము. ఓకే సార్, thank you అంటూ నారద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాదాపు 2 గంటలు కాన్సన్ట్రేషన్గా ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని స్టడీ చేసి నారద్ చూపించిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఒక్కసారి అబ్జర్వ్ చేసి బడ్జెట్ క్యారీ అవ్వట్లేదని కరెక్షన్ చెయ్యమని, ఒకసారి మళ్ళీ అన్నీ క్లియర్గా సబ్మిట్ చేయమని నారద్కి మెయిల్ పంపించాడు. ఆ మెయిల్ వచ్చిన మరుక్షణం నారద్ మొహం మాడిపోయింది. వీడు మరీ ఇంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నాడేమిటి? ఇలా అయితే నేను 4 రాళ్ళు వెనకేసుకోవడం అస్సలు కుదరదు. పెద్ద ఆయన ఉన్నప్పుడే నా ఆటలకి ఎవ్వరూ అడ్డు రాలేదు. అసలు నాపై ఇప్పటి వరకు ఎవ్వరికీ డౌట్ లేదు. ఇతనేమిటి అట్లీస్ట్ ఒక 50,000కే కరెక్షన్ తప్పుగా ఉన్నాయి అంటున్నాడు. లాభం లేదు, ఏదో ఒకటి చేయాలి ఆలోచిస్తున్నాడు నారద్. 2 గంటలు గడిచినా చిన్ని ఇంకా నిద్రపోతూనే ఉంది. వెంకట్ తన రూంలోకి వెళ్ళాడు. చిన్ని నిద్రలో ఏదో కలవరిస్తోంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. నా వల్లే, నా వల్లే ఇదంతా జరిగింది. నేను దురదృష్టవంతురాలిని. లేదు, నాకు ఈ పెళ్ళి వద్దు. పెళ్లి చేసుకుంటే వెంకట్కి కూడా ఏదో ఒకటి అవుతుంది అని పిచ్చి పిచ్చిగా కలవరిస్తోంది. అక్కడే ఉన్న వెంకట్ చిన్ని మాటలు అన్నీ వింటూనే ఉన్నాడు. సీతమ్మ, ఒక గ్లాస్తో మంచినీళ్ళు తీసుకురా. వస్తున్నాను బాబు. గ్లాస్తో మంచినీళ్ళు తీసుకువచ్చింది సీతమ్మ. వెంకట్ నిద్రలోనే వెక్కి వెక్కి ఏడుస్తున్న చిన్ని దగ్గరికి వెళ్ళి తనని తట్టి లేపాడు. చిన్ని, చిన్ని లే. ఉలిక్కిపడి నిద్రలేచింది శ్రద్ధ. ఎందుకంత భయం? నేనిక్కడే ఉన్నాను, కళ్ళు తుడుచుకో. శ్రద్ధ కళ్ళు తుడుచుకుని బెడ్కి చివరిగా జరిగి కూర్చుంది. మంచినీళ్ళు తాగు అందించాడు వెంకట్. శ్రద్ధ కొంచెం మంచినీళ్లు తాగి గ్లాస్ పక్కన పెట్టింది. చూడు చిన్ని, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి విషయానికి ఇలా డిసప్పాయింట్ అయితే ఎలాగా? ఎవరో ఏదో అంటే అవన్నీ జరిగిపోతాయా? ఆవిడ మాటలు వీలైనంత తొందరగా మర్చిపోతే మంచిది.
చూడు, మన పెళ్ళికి ఇంకా ఎంతో టైం లేదు. ఈరోజు అప్పుడే గడిచిపోయింది. ఇంకా 9 రోజులు. నువ్వు ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఎలాగా? చిన్ని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. చిన్ని, నీకు నేను ముందే చెప్పాను, లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫేస్ చెయ్యగలను అంటేనే ఇంత పెద్ద నిర్ణయం తీసుకోమని చెప్పానా లేదా? చెప్పావు విక్కీ, చిన్నగా అంది శ్రద్ధ. ఇది చాలా చిన్న సమస్య, దీనికి నువ్వు ఇలా అయిపోతే రేపొద్దున్న పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఫేస్ చేస్తావు? లేచి ఫేస్ వాష్ చేసుకునిరా, అలా బయటికి వెళ్దాం అంటూ చిన్ని టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది. అక్కడే నుంచుని వాళ్ళిద్దరినీ చూస్తున్న సీతమ్మ వైపు చూస్తూ, సీతమ్మ, నేను మీ చిన్నమ్మాయి గారు బయటికి వెళ్తాము, రావడానికి చాలా లేట్ అవ్వచ్చు, నువ్వు తినేసి నిద్రపో, సరేనా అన్నాడు వెంకట్. అట్లాగే బాబు, నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీతమ్మ. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.